హలో అండి, జై శ్రీకృష్ణ. మనకి పీటర్పాటర్ కాలర్ నెక్ పూర్తయిందండి. చూడండి, ఇట్లా వస్తుంది. ఇంకా ఈ పైపింగ్ మీకు కావాలి అంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టేయచ్చు. వద్దు అని అనుకుంటే కనుక ఇట్లా ఉంటుంది. శారీలోకి కొద్దిగా మ్యాచ్ అవుతుందని ఇట్లా పైపింగ్ లాగానే వేసాను. ఇది ఒకవేళ మనకు వద్దు అనిపిస్తే ఇట్లా పెట్టి కుట్టు వేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా ఇటు కొనవైపు ఒక లేస్ వేసాను. మొత్తం మ్యాచింగ్ ఉంటే అంత కనిపించదు కదా అని చెప్పేసి ఇక్కడ ఒక చిన్న లేస్ వేసాను. ఇంకా హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ ఇట్లా కుట్టాను. హలో అండి, జై శ్రీకృష్ణ. నా పేరు రజని. హ్యాండ్స్ చీర మొత్తం ఇట్లా ఉండి బార్డర్ ఈ కలర్లో వస్తుందండి. ఇంకా మొత్తము ఇదే కలర్ ఉంటే బాగోదని చెప్పేసి కొద్దిగా చీరలో స్ట్రైట్ పీస్ తీసేసుకొని మొత్తము మనము నాడ ఇట్లా బెల్ట్ ఎట్లా కుడతామో అట్లా కుట్టి రివర్స్ తీసేసి మొత్తం ముందుగా జాయింట్ చేశాను. ఇట్లా చూడండి, ఇక్కడ జాయింట్ చేసేసి అది మొత్తము దీనికి అతుక్కోకుండానే ఉంటుందండి. దాన్ని నేను ముందుగా మధ్యలో పార్ట్ చూసేసుకొని ఇక్కడ బటర్ఫ్లై లాగా కుట్టాను. ఇంకా అది మామూలుగా అన్నీ అట్లానే ఉంటాయి కదా డిజైన్స్ అని చెప్పేసి కొంచెం యూనిక్గా ఉంటుందని చెప్పేసి మనం ఇట్లా మూడు మూడు వెడల్పులు మూడు మూడు వేల గ్యాప్తో ఇక్కడ కుట్టేసుకొని తర్వాత ఇక్కడ ఇక్కడ మోతి కుట్టాలి పూస అట్లా అన్నమాట. ఇలా ఉంది. ఇది ఇంకా చేతు కింది వైపుకి వెళ్ళిపోతుంది.